చంటి అయితే కాయగూరలు కింద పడిపోతే అవి పట్ అవైతే సంచిలోకి ఎత్తుతూ ఉంటాడు. అక్కడే ఉన్న సింధూర అయితే చంటి కాలు అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర చంటిని చూసి చంటి కాలుకి మొక్కుతూ మొక్కు చంటి కాలుకేసి అయితే చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ చంటి కాలుకైతే మొక్కుకొని తను మొక్కుకుంటూ ఉంటుంది. అలా మొక్కుకోన్న వెంటనే చంచలం అయితే సింధూరాన్ని పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే సింధూర ఒక్కసారిగా కంగారు పడి అక్కడి నుంచి ఏంటి అత్తమ్మ అని అక్కడికి వెళ్తూ ఉంటుంది. అలా సింధూర అయితే చంచలమ్మ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళగానే సింధూర చంచలమ్మ అందరితో ఇలా అంటూ ఉంటుంది, నేను సింధూర విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే చంచలమ్మ వాళ్ళ ఆయన అయితే ఏం నిర్ణయం చంచలమ్మ అని అయితే అంటూ ఉంటాడు. ఆ నిర్ణయం ఏంటంటే అందరి సింధూరకి మంచి చేసే నిర్ణయమే తీసుకున్నాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అదేంటో చెప్పు చంచలమ్మ అని అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే చంచలమ్మ నిల్చొని చ సింధూరకి మరో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక సింధూర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. కేశవ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటారు. ఇక చంటి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇన్నాళ్ళకు చం అమ్మగారు మంచి నిర్ణయం తీసుకున్నారు అనేది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు చంటి. ఇక పెళ్లి గురించి చెప్పేస్తాడా లేదా చూద్దాం.